అవి సీతారాముల వనవాసపు రోజులు. సీతమ్మ వారొకరోజు చెరువులో జలకాలాడుతున్నారట. స్నానం కానిచ్చి ఒడ్డుకు వచ్చి పర్ణశాలకు దారితీస్తుండగా దారిలో ఒక ముల్లు ఆవిడ కాల్లో గుచ్చుకుందట. బాహుసుకుమారైన ఆవిడ కళ్ల ఎంట నీళ్లు జలజలా రాలాయట. అల్లంత దూరాన ఉన్న రాముల వారిని స్వామి అని పిలిచి పక్కనే ఉన్న రాయి మీద కూర్చుండిపోయిందట. పరుగును వచ్చిన రాముల వారు ఎర్రగా కందిపోయిన అమ్మవారి మొహాన్ని చూసి కంగారు పడ్డారట. ఇంకొకింత ఎర్రగా కందిన అరికాల్ని చూసి బెంబేలు చెందారట. ఎలాగో తంటాలు పడి నెమ్మదిగా ఆ ముల్లును బయటికి లాగి సీతమ్మవారి మొహం వైపు చూశారట. ముళ్ళు దిగిన కంటే పైకి లాగిన బాధ ఎక్కువగా ఉందేమో, జలజల నీటి బొట్లు ఎర్రటి చెక్కిళ్ల మీద జారుతుండగా వచ్చేసిందా అన్నట్టు చూసిందట ఆయన వైపు. 7 మల్లెలెత్తు రాకుమార్ని అడవులంట తిప్పుతున్నానే అనే బాధలో అసలే మునిగి ఉన్నారేమో రాముల వారు చేతిలో ఉన్న ముళ్ళు వైపు క్రోధంగా చూశారట. అది చూపా అనల బాణమా, ముళ్ళు బగ్గున మండి బూడిదైందట. ఇదంతా చూస్తున్న సీతమ్మవారు, అయ్యో, ఏలే దొరల కినుకు చూపితే ఇంక దిక్కెవరు ప్రాణులకు? మండుట అగ్ని లక్షణం, అలాగే గుచ్చుట ముళ్ళు లక్షణం, ఇంత పెద్ద శిక్షా ప్రభు అని వాపోయిందట. మహాత్ముల కోపం తాటాకమంట కదూ. చప్పున చల్లారిన రామయ్య నొచ్చుకున్నాడు. బూడిదైన ముళ్ళును దయగా చూశాడు. కాల్చిన చూపే కరుణించి ఏం వరం ఇచ్చిందయ్యా ముల్లుకి అంటే, మరుజన్మలో వెదురై పుట్టి కృష్ణుడి చేతిలో పిల్లనగ్రోవైందట. సంతోషంతో మధురంగా మ్రోగిందట.